హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. మీ ఇంట్లో సిరి సంపదలను కురిపించాలని లక్ష్మీదేవి అమ్మవారిని కోరుకుంటున్నాను. మీకు అష్ట ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. మీకు అంతా మంచిగా జరగాలని అమ్మవారిని కోరుకుంటూ అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసుకొని మనము ఈ వీడియోనైతే స్టార్ట్ చేద్దాము. ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారు చాలామంది మనీ చా చాలామంది డబ్బు కోసం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందులో అలా పడకుండా ప్రతి శుక్రవారం రోజు మన ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకొని మంచిగా పొద్దున్నే తెల్లవారుజామునే తెల్లవారుజామునే మూడు మూడు అంటే బ్రహ్మ ముహూర్తంలో లేచి ఒక్కసారి ఆ అమ్మవారిని శుక్రవారం రోజు ఇంటి ముందు మంచిగా ముగ్గులు వేసుకొని కడపలు పొదించుకొని మంచిగా ముగ్గులేసి బొట్లు పెట్టి ఆ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం వండేసి ఫస్ట్ మంచిగా పూజను కూడా పువ్వులతో అలంకరించి పసుపు కుంకుమతో మం మంచి మనసుతో ఆ అమ్మవారిని తలుచుకున్నారనుకోండి, మీకైతే మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. రోజు నేను ఈ చెప్పే ఈ మంత్రాన్ని మాత్రం రోజుకు నూట ఎనిమిది సార్లు కానీ, లేకపోతే పన్నెండు సార్లు కానీ, ఇరవై నాలుగు సార్లు కానీ ఈ మంత్రాన్ని అయితే చదవండి. ఆ అమ్మ ముందు అమ్మవారి ముందు కూర్చొని ఒక్కసారి ఈ మంత్రాన్ని చదువుతూ ఉండండి. మీ జీవితంలో మంచి జరుగుతుంది. లక్ష సౌభాగ్యాన్ని కూడా ఇస్తుంది. మంచిగా చదువుల తల్లి చదువు చదువుల తల్లి చదువు కూడా పిల్లలకి ఇస్తుంది. లక్ష్మీదేవి అంటే అమ్మవారు మంచిగా ఏ ఇంట్లో శుభ్రతగా పరిశుభ్రంగా ఉంటారో ఆ ఇంట్లో ఆ అమ్మవారు వచ్చి తిష్ట వేసుకుంటుంది. మనం పొమ్మన్నా పోదు, ఎవరు పొమ్మనరు. ఆ అమ్మవారు కూర్చున్నదంటే మనకి అంత మంచి జరుగుతుంది ఉంట ఆ అమ్మవారు మన ఇంట్లోకి వచ్చింది అంటే ఇంకా మనకు కొన్ని సంకేతాలు అన్నది తెలిసిపోతూ ఉంటాయి. అవి గుర్తుపెట్టుకోండి. మనం ఆ అమ్మవారు రావాలి అంటే ప్రతి శుక్రవారంని ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఎప్పుడు నుదుట బొట్టు పెట్టుకొని లక్ష్మీదేవి లేక ఇంట్లో తిరుగుతూ ఉంటే అమ్మవారు కూడా వస్తూ ఉంటుంది. లేకపోతే ఈరబోసుకొని జుట్టును ఎక్కడ పాసి అక్కడ వదిలేసుకొని ఎక్కడ గిన్నెలు అక్కడ వేసుకొని ఉంటే ఆ అమ్మవారు రమ్మన్న మన ఇంటికి లక్ష్మీదేవి అసలే రాదు. అప్పుడు దరిద్ర దేవత వచ్చి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది అన్నమాట. అలా కాకుండా మనము లక్ష్మీదేవిని మనకు కావాల్సింది ధనము కాబట్టి, డబ్బు కాబట్టి ఆ అమ్మవారిని మనము ప్రార్థిస్తాము. ఆ అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అంటే మనం ఎప్పుడు మంచిగా ఉండాలి. అమ్మ ఎప్పుడు చూసినా లక్ష్మీదేవి లెక్క కనపడుతూ ఉంటే ఆ అమ్మవారు మనము అనుకున్న కోరికలన్నీ తీరుస్తూ ఉంటుంది. మంచి మనసుతో ఉండాలి, కుళ్ళు కుతంత్రాలతో ఉండకూడదు. మంచి ఆలోచన, మంచి బుద్ధులు ఉంటే ఆ అమ్మవారు ఎప్పుడు మనల్ని కరుణిస్తూ ఉంటుంది. మనం ఏది కోరుకున్నా వస్తుందన్నమాట. అప్పుడు మనము రోజుకు ఈ మంత్రాన్ని మాత్రం పాటించండి. మంచి జరగాలనుకున్న వాళ్ళు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఆ అమ్మవారిని తలుచుకోండి. ప్రతి శుక్రవారం రోజు కానీ మంగళవారం, మంగళగౌరి అన్న లక్ష్మీదేవి కాబట్టి మంగళవారం అయినా శుక్రవారం అయినా చదివారనుకోండి ఈ మంత్రాన్ని, మీకు మంచి జరుగుతుంది. పొద్దు పొద్దున్నే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి తెల్ల సూర్యుడు ఉదయించే ము ఉదయించక ముందుకే తెల్లవారునే చేసి ఇల్లంతా శుభ్రంగా చేసుకొని కడిగేసుకొని పూజ చేసుకొని అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పెట్టేసి మనం కాక ఈ మంత్రాన్ని కాక చెప్పుకున్నాం అనుకోండి, మన జీవితంలో కష్టాలన్నీ పోయి మంచి జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం అనారోగ్యంగా బాధపడుతున్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని జపించండి. వ్యాపారంలో కూడా నష్టాలు ఉన్నా కూడా లాభాలు వస్తాయండి. ఉద్యోగంలో కూడా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు కానీ ఎప్పుడైనా సరే ఒక్కసారి ఈ మంత్రాన్ని జపించుకోండి. అమ్మవారు ఎప్పుడు మీ దయతో చల్లని చూపుతో మీ మీద ఉంటుందని కోరుకుంటు చల్లని చూపులు ఎప్పుడు మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మవారి దయ వల్ల మీకు అంతా మంచి జరుగుతూ ఉంటుంది. మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి. మీ జీవితంలో మీరు ఏది కోరినా ఆ అమ్మ మీ ముందు నిలబడుతుంది. మనకు ఎక్కువ మందికి ధనము కావాలి కదా. ధనము అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే ధనము, మనీ. మనీ లేనిదే మనము ఈ రోజుల్లో ఏ పని చేయాలన్నా చేయలేం. పెళ్ళిళ్ళు చేయాలన్నా, చదివించాలన్నా, వ్యాపారంలో ముందుకు రావాలన్నా, ఏ పని చేయాలన్నా ప్రతి ఒక్కటి మనకి ఈరోజు పూట గడవాలన్నా మనీ కావాల్సిందే. మనీ లేకపోతే ఏది చెయ్యలేము కదండి. అందుకనే ఆ అమ్మవారిని ఎప్పుడు మీ మనసులో కోరుకుంటూ మీరు మంచిగా అమ్మవారిని పూజించండి. మీకు అంత మంచి జరగాలని నేను కూడా ఆ అమ్మవారిని ప్రార్థిస్తుంటాను. మీరు మీరు ఎప్పుడు సుఖంగా సౌభాగ్యంగా ఉండాలి అనుకుంటే ఈ మంత్రాన్ని మాత్రం రోజుకు ఏదో టైంలో మీకు కుదిరిన టైంలో మంచి టైంలో కానీ అంటే ఆ రోజు నీతి నియమాలు పాటించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి పూజ కదండి. అంటే నాన్ వెజ్ లాంటివి కానీ ఇంకా వేరే ఇలాంటివి కానీ చేయకుండా ఈ మంత్రాన్ని మాత్రం పాటించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ మహాలక్ష్మి ధనాదాయ నమః.
ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి ధనదాయ నమః అని పఠించండి. ఈ వీడియో కనుక నాకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.